ఓకే ఏంటి విషయం విషయం కాదురా విశేషం ఈ జీపు కూడా నాలాగే ముసలు అయిపోయిందిరా అందుకే ఈ పిల్లలందరూ కలిసి సిల్వర్ జబుల్ ఫంక్షన్ చేయబోతున్నారు అందువల్ల ఈ కొబ్బరికాయ కొట్టి నువ్వు స్టార్ట్ చేయి కింద ఆల్ ఫ్రెష్ పుట్ట సుట్టి కుదరదు

చాలా దొరుకుతాయి కానీ ఉపయోగించడానికి కావాలి చాక్లాంటి కుర్రాడు ఎంత షాక్ ఇచ్చాడు ఈ చాక్లాంటి కుర్రాన్ని ఏ సోక్లాడ్ వల్ల వేసుకుంటుందో తనకి తనకు చెప్పు కాదు బోట్స్ నేనడిగింది ఎక్కడికి వెళ్ళావో చెప్పు అది రాత్రి పైగా ఆడపిల్లది ఒంటరిగా ఎక్కడికి వెళ్ళావు బయటికి వెళ్ళాను అదే అడుగుతున్నాను ఎక్కడికి వెళ్ళావు చెప్పగా బయట ఇదేంట్రా మనం ఏ రేంజ్ లో అడిగితే అదే రేంజ్ సమానం చెప్తుంది కూతురు కదా ఎన్టీఆర్ లాగా గుమ్మారొట్టు అడిగితే కుదరదండి గంటల పట్టు బతిమాలి ఒక్క నిమిషం నా చాదస్త నీకు తెలియదు ఏమో చెప్పు అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను అది మర్చిపోకుండా ఉండడం కోసం కదా అది కదా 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 మా తాతల లాంటి నాగల్ని అక్కడే తెలు సాంప్రదాయం కలుగుతుమ్మా మరి అట్లాంటి నువ్వు అర్ధరాత్రి దాకా తిరిగి వస్తే నీకు మొగుడుగా ఏ మహాత్ముని బతిమాలను సీత అర్ధరాత్రి ఆడది నడి రోడ్డు మీద స్వేచ్ఛగా తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చింది అన్న గాంధీ గారి మాట నిజమో కాదో తెలుసుకోవడానికి వెళ్ళా అబద్దాల కూతురు అమాయకు తండ్రి నవల కూడా హీరోయిన్ అలాగే హీరోతో సినిమాకి వెళ్ళి వెళ్ళలేదా అబద్దం చెప్పు నిజమా ఎస్ అయితే అమ్మాయి నిజం చెప్పు ఏ సినిమాకి వెళ్ళావ్ సినిమా కలలే డాడీ నిలిపి ఆ వెళ్ళ వెళ్ళాం అది బాయ్ ఫ్రెండ్తో కరెక్ట్ యా ఎవర ఆ బాయ్ ఫ్రెండ్ చూడండి డాడీ నీకు అనుమానం రప్పించడం పని

అల్లర కూతురు చిల్లర తండ్రి నవల కొత్త ఐడియా చెప్తాను మీకు నేను బ్యాడ్ సన్ పూర్వకాలంలో ఎవరి మీద కోపం ఉంటే వాడిని పిలిచి సన్మానించి ఒక ఏడుగుని ప్రేమ చేసేవాళ్ళంట వాడు దాన్ని మేపలేక చివరికి అడుక్కు తినేవాడంట అలాగే మన కోట కూడా ఈ హోటల్ అప్పగించాడంటవా ఏనుగు సచ్చినవే బతికినా వేయ మ్యాన్ ఈ వెయ్యి రూపాయలు ఏనుగులు మేపడం కోసం మనం లక్షలకు లక్షలు అప్పు చేసి పప్పుచారు అయిపోతున్నాం డ్యా పప్పుచారు మనం ఎందుకు అవుతాం మ్యాన్ ఎవరవుతారు డా మనకు అప్పిచ్చినోళ్ళు అవుతో గుడ్ మార్నింగ్ సార్ సంటే రా రా బావునావా మర్యాదల తర్వాత ముందు కూరగాయలు కావాలో చెప్పండి సాయంకాలం రా మ్యాన్ నీ బాకీ మొత్తం అణా పైసలతో ఇచ్చేస్తా అలాగే ఏ మ్యాన్ అలాగే అని అలా వెళ్ళిపోతావేంటి కూరగాయలు ఇచ్చాడు ప్లీజ్ ఈ రోజుకి ఇస్తున్నాను సాయంత్రానికల్లా క్యాష్ రాలేదు ఇచ్చేస్తాను మ్యాన్ ప్లీజ్ డాడీ దీన్ని చూస్తుంటే ఏదో ఒక విషయంలో నాకు పెద్ద ఎగస్పాట్టి అవుతాడు అనిపిస్తోంది డాడ్ ఎందుకంటావు నువ్వు పుట్టిన నక్షత్రం అటువంటిది మ్యాన్ ఓహో ఫాలో అనుకుంటా మేనేజర్ మ్యాన్ క్యాష్ తెచ్చావా మ్యాన్స్ తో పాటు మీ భావన కూడా తెచ్చా మా బావుకి ఇవ్వాల్సింది సెపరేట్ చేసి ఓకే సార్ హాయ్ బాస్ హోటల్ నేను ఏ పొజిషన్ లో అప్పు చెప్పాను ఇప్పుడు అదే పొజిషన్ లో ఉంది నష్టాలు నడుస్తున్న హోటల్ లాభాల్లో కట్టి తెచ్చా అప్పులు అప్పులు కాదు బాస్ తిప్పలు పడి రెక్కలు మొక్కలు చేసుకున్నావు కావాలంటే ఎక్స్రే తీయించండి వారి రెక్కలు ఎన్ని మొక్కలు అయ్యాకే తెలుస్తుంది అది సరేరా బాస్ ఇదిగో ఈ నెలలో మన హోటల్ కు వచ్చిన లాభం యాభై పెట్టి వాళ్ళవా ఆ డబ్బు మీరు తీసుకుని పూలు మాకు ఇస్తే మాకు ఇచ్చిన వారి చెవుల్లో పెడతాం మీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తారేమోనని అని పెళ్లి అనగానే అంత షాక్ ఇచ్చావేంటి బాస్ మీ చెల్లి చచ్చిపోతూ చచ్చిపోతూ ఏమని చెప్పిందో గుర్తుందా నా చెల్లి చచ్చిపోవడం గుర్తుంది కానీ అదేం చెప్పిందో గుర్తు పోలే నేను గుర్తు చేస్తా నా కొడుకుని నీ కూతురికి పెళ్లి చేస్తే చచ్చిపోయినా దాని ఆత్మ శాంతిస్తుందని చెప్పింది చచ్చిపోయాక చెప్పినా లేదు చావలేక బతకలేక చావబతుకున్నామని చెప్పింది ఆ టైం లో తమ కదా బావా నా కూతురు ఎవరినైతే ప్రేమిస్తుందో అమ్మాయిని అతనికి ఇచ్చే పెళ్లి చేస్తారే పొరపాటు నీ కూతురు నా కొడుకుని లవ్ చేస్తే ఏం చేస్తాం చెప్పు మనం బిడ్డల్ని అయితే కనగలం కాని అలా హెడ్ మీద రాతల్ని మాత్రం మనం రాయలేం కదా పొర్రపాటున నా కూతురు మీ అడవిలో ఉండి ప్రేమించిందనుకో ఆహా హా అనుకుని చంద్ర చేస్తా థ్యాంక్స్ బాల్ ఆ మాట మీదే ఉండు నా రారా చేతుల ఏంటి ఆత్మీయుల లెవెల్లో అర్నాథరా అంత మాట ఇచ్చేసారు మాటే కదరా నా కూతురు రావుడికో వేటగాడికో వచ్చి చేయడానికి అదేమి జంగిల్ ఫ్యామిలీ కాదు మంచి జమీందారి అల్లుని తెచ్చిచేస్తా సేమ్ టు సేమ్ ఆశీల తండ్రి ఆశీయాల కూతురు నవలో కూడా హీరోయిన్ తండ్రి ఇలాగే కాస్ట్రీ కళ్ళ కొంటుంటాడు కూతురు ఏమో కూరగాయలు ప్రేమిస్తుంది నా వలసలో అట్టగే రాస్తారా

మీరు ఇచ్చిన చెక్ బౌన్స్ అయ్యి ఐదు నెలలు అయింది చెక్ బౌన్స్ అవ్వక క్యాష్ బౌన్స్ అవుతాట మేనేజర్ అడవి రావు పిట్టలు బయటకు తీసుకెళ్ళు ఇదేం చెప్తున్నావు రామచంద్ర మా బాక ఎప్పుడు ఇస్తావు చెప్పండి డబ్బు రాగానే ఇచ్చేస్తాను మే డబ్బు ఎప్పుడు వస్తుంది మా బావ ఆస్తి నాకు రాగానే అది ఎప్పుడు వస్తుంది నా కొడుకు కోట బావు కల్లుడు కాగానే అల్లుడు ఎప్పుడు అవుతాడు పెళ్లి అయ్యాక ఎప్పుడు అవుతుంది ప్రేమించాక ఆ అమ్మాయి ఎప్పుడు ప్రేమిస్తుంది మా వాడు వెంట మీ వాడు ఎప్పుడు వెంట పడతాడు మీరు మళ్ళీ అప్పించాక మరి అదే తప్పు నా పాలసీ నా ఫిలాసఫీ మీకు అర్థం కాదు మీ దగ్గర లక్షల లక్షల అప్పులు చేసి నష్టాలు నేను భరించి మా బావకు లాభాలు చూపించి గుడ్విల్ సంపాదించాను ఇప్పుడు మా రాముడికి వాళ్ళ అమ్మాయితో పెళ్లి సెటిల్ చేశా సెటిల్ అయిపోయిందా సెటిల్గా గా వినండి మ్యాన్ ఆకాంక్ష మా వాడిని ప్రేమించేలా చేసుకుంటే మా అడవి రాముడు కోటకి అల్లుడవుతాడు కోట్లకు వారసుడవుతాడు ఆ అమ్మాయి మీ వాడిని ఎందుకు ప్రేమిస్తుంది గుడ్ క్వశ్చన్ ఈ కాలంలో అమ్మాయిల్ని ప్రేమించాలంటే ఏదో చెయ్యాలి కొత్తగా ఏంటి కొత్తగా రెండు లక్షలు తీసుకురండి